హలో అండి, నమస్తే. నేను Shivani. Welcome back to our channel Yaswitha Sri vlog. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మన ఆడవాళ్ళందరికీ ఉపయోగపడే వీడియో అండి, చూసేయండి. ఇంకా వచ్చేది డిసెంబర్ నెలలో ఇది నెలగంట మాసం స్టార్ట్ అవుతుంది కదండి, ముగ్గులు అవి పెట్టుకుంటారు కదా. ఇంకా సంక్రాంతి కూడా వస్తుంది కదా, మీకు అయితే ఉపయోగపడుతుంది మన ఆడవాళ్ళందరికీ. వచ్చేసి బిర్యానీకి వస్తాయి కదండి, బిర్యానీ గ్రేవీతోని ఇంకా రైతాతో వస్తాయి కదా కప్పులు, బిర్యానీతో వచ్చే గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా ప్లాస్టిక్వి, అవన్నీ అయితే వేస్ట్గా పడేయకుండా నేనైతే ఈ విధంగా అయితే ఒక యూట్యూబ్ ఛానల్లో చూశానండి. చాలా బాగుంది, ట్రై చేశాను. వాటి పైన కప్పులు ఉంటాయి కదండి, ఆ కప్పులు అయితే తీసుకొని మనకు నచ్చిన డిజైన్ అయితే ఒకటి గీసుకొని మంచిగా అవి కన్నాలు పెట్టుకోవాలండి. అంటే ఎలా కన్నాలు పెట్టుకోవాలో చెప్తాను. ఇవి తర్వాత ఈ బాక్సులు కూడా పాడేయకుండా ఉంచుకోవాలి. ఆ బాక్సుల వల్ల కూడా ఉపయోగం ఉంది, అవి కూడా చూపెడతాను మీకు. ఇప్పుడైతే ఇలా ప్లేట్లు తీసుకున్నాం కదా, ఆ ప్లేట్లకి మనకు నచ్చిన డిజైన్ అంటే స్వస్తిక్ అని, కమలము అని, ఇంకా చాలా చాలా ముగ్గులన్నీ వేసుకోవచ్చు. పద్మం అని అన్న ఏదో వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక పద్మం వేసి ట్రై చేశానండి, చాలా బాగా అయితే వచ్చింది నాకు. చూడండి, ఇప్పుడు మీకు కూడా వేసి అయితే నేను చూపెడతాను. ముగ్గు కూడా బయటికి వెళ్ళిపోదండి, ఎందుకంటే కప్పు కదా, కప్పు వల్ల మా కప్పులోంచి బయటికి వెళ్ళే అవకాశం ఉండదు. ముగ్గు అలా వేసాం కదా, స్టెన్సిల్స్ కొనుక్కుంటాం కదా, అలా కొనుక్కుండే కంటే ఇలా బిర్యానీ గిన్నెలకు వచ్చిన వాటితో డబ్బులు వేస్ట్ చేయకుండా ఇలాగైతే మనం యూజ్ చేసుకోవచ్చండి. ఇక ఒక కప్పు తీసుకున్నాను, ఆ కప్పు ప్లేట్ మీద అయితే నేను స్వస్తిక్ అయితే వేసుకుంటున్నాను. స్కెచ్ వాడిని నేను ఇక్కడ, స్కెచ్ అయినా మార్కర్ అయినా మనకు నచ్చిన దాంతో అయితే గీ కనబడేలాగైతే గీసుకోవాలి. స్వస్తిక్ అయితే గీసుకొని అది వచ్చేసిన తర్వాత పక్కన పెట్టుకొని నేను ఇప్పుడు ఒక కొవ్వొత్తిదన్నా కానీ గ్యాస్ అయినా కానీ వేస్ట్ కదండి, ఎందుకని నేను వచ్చేసి ఇక్కడ దీపం అయితే వెలిగించుకున్నాను. ప్రమిదిలో దీపం పెట్టి కొవ్వొత్తి అయితే కరిగిపోతూ ఉంటుంది. అది గ్యాస్ దగ్గర అయితే నిలబడి చేయడం కష్టం కదా, గ్యాస్ కూడా వేస్ట్ అయిపోద్ది. ఇదైతే సులువైన పద్ధతి అని చెప్పి నేను ఇలా ప్రమిదిలో నూనె వేసి దీపం అయితే పెట్టుకొని సూది తీసుకున్నాను. సూది కాకపోయినా కానీ మనకి దబ్బలు ఉంటాయి కదా, సన్నగా ఉండే దబ్బలాలు, ఇంకా వచ్చేసి ఏమంటారు కాకరపువ్వొత్తులు వెలిగిస్తాం కదా దీపావళికి, అవైనా వాటినైనా కూడా వాడుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి పెద్ద సూది అండి, పువ్వులకి గుచ్చుతాము, ఆ సూదిని అయితే వాడుకున్నాను నేను. ఇక్కడ వచ్చేసి కాల్చిన తర్వాత అది వేడి చేసిన తర్వాత అలా చిన్న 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 హోల్స్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మంచిగా మంచిగా ముగ్గేసి చూపెడతాను చూడండి. ఇక మొత్తం అయితే అయిపోయింది. ఇక్కడ చాలా బాగుంటుందండి. ఇంక వచ్చేది సంక్రాంతి కదా, మంచి మంచి వేసుకోవడానికి చాలా అయితే బాగుంటుంది మన ఆడవాళ్ళకి ఈజీగా. కొంతమందికి ముగ్గులు పెట్టడం రాదు, నాకు లాంటి వాళ్ళకి నాకైతే ముగ్గులు వేయడం సరిగ్గా రాదండి. ఇలా చేసుకున్నాం అనుకో ఈజీగా ముగ్గు అయితే వేసేయచ్చు, కరెక్ట్గా అయితే ఉంటుంది. చూడండి ముగ్గు వేసి అయితే మీకు ఇప్పుడు చూపెడుతున్నాను, చాలా బాగా అయితే వచ్చింది. స్టెన్సిల్స్ అంత బాగా రాకపోయినా కానీ మనం సొంతంగా చేతులతో చేసుకున్నాం కాబట్టి అదో సరదా సంతృప్తి, మనసుకు ఆనందాన్ని ఇస్తుంది కదండి. మీరు కూడా ఇంట్లో అయితే ట్రై చేయండి. అగో స్వస్తిక్ ఒకటి వేసాను, ఇంకా పద్మం ఒకటి వేసానండి. చాలా బాగా అయితే అయితే వచ్చాయి నాకు. ఈ కప్పులు కూడా ఎలా వాడాలో నేను ఇప్పుడు చూపిస్తాను మీకు చూడండి. ఇప్పుడు ఆ కప్పులు ఉన్నాయి కదా, ఆ కప్పుల్లో ముగ్గు అయితే తీసుకొని మళ్ళీ మనం మూత క్లోజ్ చేసుకోవాలి.
క్లోజ్ చేసుకున్న తర్వాత రివర్స్లో తిప్పి ఇలా గట్టిగా కొట్టాలి. నేను ఎందుకంటే ముగ్గు తక్కువ వేసాను, అందుకే కొంచెం పలచగా అయితే వచ్చింది. ముగ్గు ఎక్కువ వేసుకుంటే కొంచెం మంచిగా చిక్కగా అయితే వస్తుంది తెల్ల తెల్లగా. చూడండి, చూడడానికి ఎంతో ఈజీగా అయిపోతుంది. మంచిగా మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు, చేతితో ఇలా గీయాలని ఏమి లేదు. ఆ బాక్స్లో మంచిగా ఏ ముగ్గు వేసుకొని పెట్టుకున్నాం అనుకో మంచిగా అయితే వస్తుంది. ఇది చూడండి, ఇది కూడా నేను చూపెడుతున్నాను. అది ఫస్ట్ ట్రై చేశానండి, బాగానే వచ్చింది. బాగా వచ్చిన తర్వాత మీకు ఇప్పుడు నేనైతే చూపెడుతున్నాను. వేస్ట్గా పడేస్తారు కదండి బిర్యానీ గిన్నెలని అవి అని, మనం ఎందుకులే ప్లాస్టిక్ ఇంట్లో అని చెప్పి అలా పడేయకుండా ఈ విధంగా అయితే వాడుకోవచ్చండి. చాలా బాగా ఉంటుంది. అలా చూడండి, గడప పక్కన అలా గీసుకొని ముగ్గు వేసుకొని మంచిగా ప్రమిదలు మంచిగా వెలిగించి పెట్టుకుంటే చాలా నిండుగా కనిపిస్తుంది. మనసుకి ఎంతో ఆనందంగా చూసిన వాళ్ళు కూడా బాగుంది అని అంటారు. మీరు కూడా ఇంట్లో అయితే ట్రై చేయండి. నేనైతే ఇలా ట్రై చేశాను, చాలా బాగా అయితే వచ్చాయి నాకైతే. నాకైతే ఈజీగా ఖర్చు లేదండి. మెయిన్ ప్రాబ్లం మెయిన్ వచ్చేసి డబ్బులు డబ్బులు ఏం పెట్టాల్సిన అవసరం లేదు. అన్నీ ఇంట్లో ఉన్న వస్తువులే, వేస్ట్గా పడేసే వస్తువులతో అయితే నేను ఈ విధంగా చేసుకున్నాను. పెద్ద తీసుకున్నాను కొంచెం. ఇప్పుడు పెద్ద తీసుకుని దాని మీద కమలం అయితే వేసుకున్నాను. కమలం వేసుకుని దానికి కూడా సేమ్ అలాగే హోల్స్ అయితే పెట్టుకొని మంచిగా అయితే వేసుకున్నాను. కలర్లు కూడా వేసుకోవచ్చండి, దీంట్లో కలర్లు కూడా వేసుకోవచ్చు. చాలా చాలా అయితే బాగుంది. కలర్లు కూడా వేసుకున్నాను నేను, అది కూడా మీకు అయితే చూపెడతాను. చూడండి, కమలం కూడా గీసుకున్నాను కదా. గీసుకున్న తర్వాత వాటికి కూడా హోల్స్ అయితే పెట్టుకున్నాను. హోల్స్ పెట్టుకున్న తర్వాత అది అలా వచ్చింది. ఇంకా మంచిగా నీట్గా అయితే వేసుకోవచ్చు. నేను ఏదో కంగారుగా వేసినట్టుగా వేసాను కానీ ఇంకా మంచి మంచి బా డిజైన్స్ అవన్నీ కూడా వేసుకోవచ్చు మీకు నచ్చినవి. నాకైతే ఇది ఈజీగా ఉందని చెప్పి మీకు చూపించడానికి కూడా బాగుంటుందని చెప్పి కమలం అయితే వేసుకొని చూడండి. అలా వేసుకున్న తర్వాత ముగ్గు అయితే వేసాను. చాలా బాగా అయితే వచ్చింది నాకు అచ్చు. బయట కొనుక్కుంటున్న స్టెన్సిల్స్ అవన్నీ వేస్ట్ అండి. ఇవి చాలా బాగుంటాయి, ఇంట్లో ట్రై చేయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి నాకైతే ఎలా ఉంది అని కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలా చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. మా ఛానల్ మొదటగా చూస్తున్న ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు బయట కొన్న స్టెన్సిల్స్ ఉంది కదా, దానికి దీనికి కొంచెం తేడా ఉంటుంది, చూపిస్తాను. ఎందుకంటే దాన్ని చిన్న హోల్స్తో చేశారు, ఇది మనం కొంచెం సూది లాంటితో చేసాం కాబట్టి కొంచెం దొడ్డుగా వచ్చాయి. కానీ అయినా కానీ మన చేతులతో చేసుకున్నాం కాబట్టి చాలా అయితే బాగుంది. ఇంకా తిక్కగా అంటే ముగ్గు కొంచెం ఎక్కువ వేసుకుని గట్టిగా రబ్ చేసుకుంటే అలాగే వస్తుంది మంద కూడా. చాలా అయితే బాగుంది. కలర్లు కూడా వేసుకోవచ్చు, మంచి మంచి కలర్స్. ఇంక వచ్చేది సంక్రాంతి కదా, చాలా చాలా బాగుంటుంది. కలర్లు అన్నీ నింపుకున్నాం అనుకో, చిన్న చిన్న ముగ్గులు కదా, చిన్న అచ్చులు కూడా అని, చిన్న ప్లేట్స్ అంటే ఎక్కడా దొరకవేమో నాకు తెలిసి. ఈ చిన్న చిన్న ప్లేట్లు తీసుకోవడం వల్ల అయితే చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. చూడండి, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అగో చూడండి ఎంత బాగుందో. చూడడానికి అయితే నాకు చాలా బాగా అనిపించింది. ట్రై చేశాను కానీ వస్తుందా రాదా బాగా అని అనుకున్నాను. చాలా బాగా అయితే వచ్చింది. బాగా వచ్చిన తర్వాతే మీకు అయితే చూపిస్తున్నాను. ఆ పడేయకుండా కప్పులు అవన్నీ మళ్ళీ అందులో వేసుకోవచ్చు. ఇప్పుడు కలర్ కూడా అయితే వేసి చూపిస్తున్నాను చూడండి. కలర్ కూడా అయితే వేసుకున్నాను. కలర్ కొంచెం దొడ్డుగున్న చేత అందులోకి వెళ్ళలేదు, కానీ కొంచెం పౌడర్ లాంటిది ఉంటాయి కదా, అవి అయితే తీసుకున్నాం అనుకో కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి ముగ్గు అయితే. ఇప్పుడు ఎల్లో కలర్తో పద్మ ముగ్గు కూడా చూపెడుతున్నాను చూడండి. కమలం అయింది కదా, ఇప్పుడు పద్మం ఇప్పుడు వచ్చి స్వస్తిక్ అవన్నీ అయితే వేసుకున్నాను. నాకైతే చాలా బాగుందండి. ముగ్గు కూడా బయటికి వెళ్ళిపోదండి. స్టెన్సిల్స్ ద్వారా అంటే బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి, కానీ ఇదైతే అసలు ప్లేట్ కదా, ప్లేట్లో కప్పులాగా ఉంటుంది కాబట్టి బయటికి వెళ్ళిపోయే అవకాశం లేదు. ఆ కప్స్ అయితే నేను అలా దాచుకున్నాను. మీరు కూడా ఈసారి బిర్యానీ తెచ్చుకుంటే కనుక ఆ వేస్ట్గా పడేయకుండా దాచుకొని ఇలాగైతే ట్రై చేయండి. మంచి మంచి డిజైన్స్ కూడా వేసుకోండి. ఇదిగోండి, నేను స్టెన్సిల్స్ అయితే ఎక్కడికైనా యాత్రకి వెళ్ళినప్పుడు అయితే అలా జాతరలైనా యాత్రలకైనా వెళ్ళినప్పుడు కొనుక్కుంటాను. ఇవి దేవుడి మూల అవన్నీ వేసుకునేవండి. బయట వేస్తే తొక్కుతారని చెప్పి నా ఇంకా అవన్నీ దేవుడి మూల వేసుకుంటానండి నేను. ఉన్నవన్నీ అయితే బయట పెట్టుకుంటాను. అవన్నీ అలా వేసుకున్న తర్వాత అయితే దీపం అయితే పెట్టుకోవచ్చు. అలా చాలా అయితే బాగుంటుందండి చూడడానికి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసండి. ఫస్ట్ టైం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. మరి ఒక మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.